పట్టణంలోని సెంట్ ఆంటోనీ హై స్కూల్లో విద్యా వైజ్ఞానిక ప్రదర్శన ముగింపు సభకు విచ్చేసిన జిల్లా ఎస్పీ రూపేష్ అడిషనల్ కలెక్టర్ డివో వెంకటేశ్వర్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు మా స్కూల్ నేమ్ వచ్చేసి సాయి మోడల్ హై స్కూల్ ఆర్సిపురం నుంచి వచ్చామండి మా ఎగ్జిబిట్స్ వచ్చేసి మేము ఫైవ్ ఎగ్జిబిట్స్ని ప్రదర్శించాము ఇక్కడ మొదటి ఎగ్జిబిట్ వచ్చేసి ఫస్ట్ వన్ చంద్రయాన్ త్రీ అండ్ సెకండ్ ఎగ్జిబిట్ టెర్రస్ ఫామ్ హౌస్ థర్డ్ ఎగ్జిబిట్స్ ఫ్లోటింగ్ ఏరియాస్లో ఫ్లడ్స్ ఫ్లడ్స్ ఏరియాస్లో ఫ్లోటింగ్ హౌస్ అండ్ ఫోర్త్ ఎగ్జిబిట్ వచ్చి డ్రిప్ ఇరిగేషన్ ఫిఫ్త్ ఎగ్జిబిట్ వచ్చి హార్ట్ సర్క్యులేషన్ ఇవన్నీ కూడా మేము సగం మేము ఆర్సు మా స్కూల్ నుండి మా పిల్లల చేత ప్రత్యక్షంగా మేము తయారు చేయించేసి ఇవన్నీ కూడా తీసుకొచ్చాము ప్రజెంట్ చంద్రయాన్ త్రీ ఏంటంటే చంద్రయాన్ త్రీ అనేది మనకు ప్రజెంట్గా మనకు సక్సెస్ఫుల్ ఇచ్చింది కాబట్టి దాన్ని పిల్లలకు చూపించి మనకు అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ ఎటువంటిది మూన్ మీద ఎలా ల్యాండ్ అయింది స్పేస్ క్రాఫ్ట్ మీద మనకు ఎలా ల్యాంచ్ అయింది ఇవన్నీ కూడా ప్రజ్ఞాన్ రోవర్ అండ్ విక్రమ్ ల్యాండర్ ద్వారా మేము ఇక్కడ ప్రదర్శించామండి ఇంకా ఇక్కడ కూడా చాలా మంచి వసతులు కూడా ఉన్నాయి అన్నీ కూడా మాకు మా బాగా అరేంజ్మెంట్ చేశారు ఇక్కడ ఏంటంటే పిల్లలకు చాలా మటుకు ఎక్కడెక్కడ నుంచో పిల్లలు వస్తున్నారు చాలా విలేజెస్ నుంచి వచ్చారు సంగారెడ్డి టోటల్ మండల నుంచి కూడా ఇక్కడికి రావడం వల్ల చాలా మంచి పిల్లలకి సైంటిఫిక్గా కానీ అగ్రికల్చర్గా కానీ లైఫ్గా కానీ హెల్త్ పర్పస్గా కానీ అన్ని సబ్ థీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నిటిలో కూడా పిల్లలకి మంచి నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్మెంట్ అనేది చాలా బాగా ఇక్కడ కనిపిస్తుంది ప్రతి ఒక్క పిల్లలు కూడా చాలా బాగా వాళ్ళ ఎగ్జిబిట్స్ని చాలా బాగా ప్రదర్శించారు మండల్ నుంచి అంటే తో టోటల్గా మాకు థౌజండ్ ఎగ్జిబిట్స్ వరకు మాకు కనిపించాయి ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి పిల్లల యొక్క సైంటిఫిక్ నాలెడ్జ్ని ఇంప్రూవ్మెంట్ చేయడానికి చాలా ఉపయోగపడుతున్నాయి థ్యాంక్ యూ Saita of class 9 from St. Anthony High School. Today we are present the topic on save your planet because your planet needs you. So the main aim or objective mm -hmm. is to take our lifestyle mm -hmm. for environment. So our main case study on Sangarati, we should give a brief explanation to you. water in hydroponics. Growing of the plants in the water rather than using soil. It is very too, good to the farmers. Again, with the plastic, we understood that we can do drainage water and recycle. Then whatever plastic. So, nearly the India generates 9.4 millions of tons of plastic every year. Only one by fourth part of the plastic is recycled. So we should use this plastic here and we should make the, we should recycle it and we should use yeah, the plastic pot. So, so that plastic, it will first have the clean process, pretend machine, melting machine, paper machine. It will all become a plastic process. I think my project will not, not be a topmost or it to will be dead but my project will give a simple better solution for

విద్యార్థులను అభినందించడానికి విచ్చేసి ఉన్నారు మరొకసారి సంగారెడ్డి జిల్లా వన్ ఆఫ్ ది యంగ్ అండ్ డైనమిక్ సుప్రీణున్న పోలీస్ శ్రీ రూపేశ్వరకి జిల్లా వైబెల్ ఎట్ ద సేఫ్ టైమ్ అవర్ కలెక్టర్ సార్ ఒడిషనల్ కలెక్టర్ శ్రీ చంద్రశేఖర్ సార్ వారు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు కూడా మనందరికీ పిల్లలకు ముఖ్యంగా ఆదర్శ ప్రయాణాన అదేవిధంగా గౌరవనీయ డివో సార్ వారు కూడా వేదికపైకి రావాల్సింది కామర్చడం

ఫస్ట్ ఆరోగ్య అంశంలో యూపీఎస్ కేటగిరీ సెకండ్ ఆరోగ్యం యూపీఎస్ అండ్ నెక్లెస్ శ్రీ సెంట్ ఆంథనీ హై స్కూల్ సంగారెడ్డి ప్రివెన్షన్ ఆఫ్ టెన్త్ ఆరోగ్యం అంశంలో పాఠశాల కలిగి యూపీఎస్ ఎస్ సులక్షణ శివ హై స్కూల్ సంగారెడ్డి సాయి చేయాల్సింది సార్ హై స్కూల్ లెవెల్ హై స్కూల్ లెవెల్లో సెకండ్ స్థానం సంబంధించిన వాళ్ళు జశ్వంత్ రెడ్డి టిఎస్ డబ్ల్యూఆర్ఎస్ బాయ్స్ అత్నూరా అండ్ మొదటి స్థానం సంబంధించిన వాళ్ళు ఎం భద్ర జెడ్పీహెచ్ఎస్ బొంతపల్లి గుమ్మడి పోర్టబుల్ ఏ స్కూల్ విభాగంలో నెంబర్ యూపిఎస్ జయవర్ధన్ జెడ్పీహెచ్ఎస్ ముత్తంగి వాడీ అక్కడ హై స్కూల్లో నెంబర్ టూ సౌమ్య జెడ్పిఎస్ పోతిరెడ్డిపల్లి మ్యాన్ హోల్ సెన్సర్ கொஞ்சம் டிச்சர் பிரைஸ் வச்சி எஸ் ஆந்தோனி சங்காரி பிரிவென்ஷன் ஆஃப் விதைய நகர் ఓకేమ్మా తర్వాత హై స్కూల్ లెవెల్ ఏం పాత్ర జెడ్పీహెచ్ఎస్ గొంతపల్లి కుమ్మడల మండల్ తర్వాత జయశ్ రెడ్డి గారు టిఐస్ డబ్ల్యూఎస్ బాయ్స్ హద్నూరా జీవితం పర్యావరణలో పోతరెడ్పల్లి హై స్కూల్ పోతురెడ్డిపల్లి హై స్కూల్ గైడ్ ఇచ్చే శ్రీ మహర్ గోపాల్ గారు ఆయన సోలార్ పవర్ సిటీకి సంబంధించినటువంటి దానిలో దన్న వేసిన దృశ్యం అదేనా రమణ రైట్ ఓకే తర్వాత జయవర్ధన్ గారు జెడ్ పే చేసి మొత్తానికి పడాల్చారు

అగ్రికల్చర్ విభాగంలో యూపీఎస్ నిజాం నిజాం ఎంబీపీఎస్ నందిగామా ప్రటాన్ చెరు ప్రాబ్లం సాల్వింగ్ ఐడియా ఫర్ ఫార్మర్ నందిగామ కమ్యూనికేషన్ మరియు రవాణా వ్యవస్థలో యూపీఎస్ విభాగం మోహన్ సింగ్ త్రిడే డైరెన్స్ కోల్ ప్రటానించారు ఫైర్ ఇంజన్ కార్జ్ బాగా ఎవరమ్మా ఫస్ట్ ప్లేస్ తర్వాత కే నందిని హై స్కూల్ విభాగంలో టిఎంఎస్ రాయ్ కోట్ తను కనబడకపోతే సిక్తో మనం ఎలా ప్రయాణం నేవచ్చు రాజా దీక్ ఓకే గన ఆలోచన పిహెచ్ఎస్ రుద్వారం సాధారణ ఎడిషన్ అమ్మా హై స్కూల్ శాంతి నగర్ సంఘాల్చర్ స్కూల్ స్మార్ట్ పార్కింగ్ ఫార్మింగ్ అందరూ గైడ్ టీచర్స్ గమనించాలండి అన్ని సబ్చింజలు యూపీఎస్ ఆర్ హై స్కూల్ ఏ సరే చెప్పారు ఇప్పటికే జాతీయ స్థాయి లోపల సంఘ మ్యాథ్స్ లోపల మరి కేరళ మున్పల్లి మండల్ ప్లేయింగ్ విత్ సైన్స్ సెకండ్ ప్లేస్ అవార్డ్స్ తీసుకున్నటువంటి స్టూడెంట్ ఫస్ట్ ప్లేస్ సెకండ్ ప్లేస్ మీ సర్టిఫికేట్ మెమో తీసుకున్న తొందరగా ఫాస్ట్

అరిస్టల్ డైరెక్టర్ అర్సిస్టల్ కలెక్టర్గా ఉన్నటువంటి చంద్రశేఖర్ ఐఏఎస్ గారికి తెలుసుకోవడం జరిగింది మరి ఇందులో దాదాపుగా ఏడు వందల ఎనభై మూడు ఎగ్జిబిట్స్ అనేటువంటివి మన జిల్లాలో నుంచి మరి అన్ని పాఠశాల నుంచి మరి విద్యార్థులు తీసుకురావడం జరిగింది ప్రధానంగా ఏదైతే మన సప్తి రూపేశ్వర్ గారికి అలాగే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ హౌస్ బిఓ గారికి డిస్టిక్ సైన్స్ గారి హౌస్ విజయ గారికి అలా సెట్ అయిపోచ్చు వాళ్ళ కంటే ఎక్కువ చేయాలి సెవెన్ సో దట్ ఈస్ వాట్ అవర్ విజన్ అండ్ ఐడియా షుడ్ బి మన ఇండియాని ప్రపంచ పటంలో ఎక్కడ నిలబె పెట్టాలి అనేది మన టార్గెట్ ఉండాలి గుడ్ ఈవినింగ్ గెట్స్ గుడ్ ఈవినింగ్ వెల్త్ జోష్ హాయ్ య్ హోర్ జోష్ ఇక్కడ ఏదో గొడవ జరుగుతుందని పక్కలో తెలియాలి సో ఇక్కడ ఏదో జరుగుతుందని పక్క వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది పిల్లలు అంటే అల్లరియాలి కాము కూర్చున్నారు అవునా కదా ఇప్పుడు నేను ఇక్కడ కూర్చొని అల్లరి చేయొచ్చా సో అందుకే అక్కడ ఉన్నప్పుడే అల్లరి చేయాలి ఇక్కడికి వస్తే కాము కూర్చోవాలి మాట్లాడమన్నప్పుడు మాట్లాడాలి రైజ్ అన్నప్పుడు రైజ్ చేయాలి సో థ్యాంక్ యూ ఫర్ ఇన్వైటింగ్ మీ ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ డిఓ గారికి డిస్ట్రిక్ట్ సైంటిఫిక్ ఆఫీసర్ గారికి అడిషనల్ కలెక్టర్ గారికి మరియు ఇక్కడున్న ఎంతోమంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ మరి పిల్లలందరికీ ఇక్కడ ఉన్న స్టాఫ్ ఎన్సీసీ మీడియా అందరికీ కూడా వెరీ గుడ్ ఈవినింగ్ సో మొట్టమొదటిసారిగా నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే యాక్చువల్గా మీ అందరినీ ఎంతమంది ప్రైజ్ కోసం వెయిట్ చేస్తాను తొందరకంతో తెలుగు ఫోరం మనకు ఒకటి దిక్సూచి లాంటిది ఉత్తమ ఫలితాలు సాధించడానికి ఒక బుక్లెట్ అనేటువంటిది తయారు చేయడం జరిగింది మరి ఇదంతా ప్రతి స్కూల్ కూడా ఈ ఫోరం తరపునే ఫ్రీగా అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది ముందుకు రావడం అనేటువంటిది మరి చాలా సంతోషం ఎందుకంటే విద్యార్థుల యొక్క భవిష్యత్తులో దృష్టిలో పెట్టుకొని మరి ఈ తెలుగు ఫోరం వాళ్ళు తయారు చేసినటువంటి చాలా చక్కగా ప్రిపేర్ చేశారు ఇందులో లాస్ట్ ఇయర్ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్తో పాటు మరి ఏవైతే చదవలసినటువంటి అంశాలు ఉన్నాయో వాటిని క్లుప్తంగా అదేవిధంగా అది విశేష పరిజ్ఞాన పరంగా మరి అందించడం జరిగింది కాబట్టి మరి ఈ పుస్తక రూపకల్పనకు మరి ప్రతి ఒక్కరూ ఎవరైతే తెలుగు పండితులు భాగస్వాములయ్యారో మరి జిల్లా విద్యాశాఖ పక్షాన నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అనేటువంటివి తెలియజేసుకుంటున్నాను మరి ఇదే స్కూల్తోటి మిగతా ఫోరమ్స్ ఏవైతే ఉన్నాయో వారు కూడా ముందుకు వచ్చి అన్ని పాఠశాలలకు ఇదే విధమైనటువంటి రీతిలో రూపొందించి అందిస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను జిల్లాను మరి వచ్చేటువంటి పదవ తరగతి ఫలితాల్లో అగ్రస్థానం నిలపాలని అందరినీ పండితుల్ని పండితుల్నే కాకుండా అందరినీ ఉపాధ్యాయులు టెన్త్ క్లాస్ షాండింగ్ టీచర్స్ అందరూ కూడా నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అండి